ఏపీలో కొత్త మద్యం విధానానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. నాణ్యమైన మద్యం బ్రాండ్లు అందుబాటులో ఉంచాలని నిర్ణయించుకుంది. సగటు మద్యం ధర 99 రూపాయల నుంచి అందుబాటులో ఉండాలని నిర్ణయించింది. అలాగే భోగాపురం విమానాశ్రయానికి అల్లూరి సీతారామరాజు విమానాశ్రయంగా పేరు మార్చాలని మంత్రివర్గం నిర్ణయించింది. ఏపీలో కొత్త మద్యం విధానానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. నాణ్యమైన మద్యం బ్రాండ్లు అందుబాటులో ఉంచాలని నిర్ణయించుకుంది. సగటు మద్యం ధర 99 రూపాయల నుంచి అందుబాటులో ఉంచాలని నిర్ణయించుకుంది. అలాగే భోగాపురం విమానాశ్రయానికి అల్లూరి సీతారామరాజు విమానాశ్రయంగా పేరు మార్చాలని మంత్రివర్గం నిర్ణయించింది. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
సంబంధించినటువంటి సమావేశంలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. ప్రధానంగా మద్యం పాలసీకి సంబంధించినటువంటి వ్యవహారంలో కేవలం 99 రూపాయలు అంటే 100 రూపాయల లోపు మాత్రమే సగటు మద్యం ధరను ఉండాలని చెప్పి కూడా నిర్ణయించారు. గత ప్రభుత్వంలో 147 రూపాయలుగా సగటు మద్యం ధర ఉంది. దీన్ని అన్ని బ్రాండ్లు అందుబాటులో ఉంచాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకున్నారు. దీంతో నూతన మద్యం విధానానికి మంత్రివర్గం ఆమోదం తెలిపినట్టుగా స్పష్టమైంది. ఈ నేపథ్యంలోనే గతంలో ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం మద్యం విధానం పైన ప్రత్యేకమైనటువంటి స్టడీ చేసింది. సో ఇప్పుడు కేవలం 99 రూపాయలకి మాత్రమే సగటు మద్యం ధరను అందుబాటులో ఉంచేందుకు నిర్ణయం తీసుకున్నారు. ఇక భోగాపురం విమానాశ్రయానికి అల్లూరి సీతారామరాజు అంతర్జాతీయ విమానాశ్రయంగా నామకరణం చేసినటువంటి సిచ్యువేషన్. ఇక వాలంటీర్లకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా ఈ కేబినెట్ సమావేశంలో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఎందుకంటే వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించినటువంటి అంశం పైన కూడా మంత్రివర్గంలో కీలకమైనటువంటి చర్చ జరిగింది. సుదీర్ఘంగా జరిగినటువంటి చర్చ నేపథ్యంలో వాలంటీర్లకు సంబంధించి గత వరదల్లో వాళ్ళ సేవలను ఉపయోగించుకున్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి సేవలను కూడా వినియోగించుకున్నటువంటి నేపథ్యంలో గత మార్చితో ముగిసినటువంటి కాలపరిమితి నేపథ్యంలో గత ప్రభుత్వం రెన్యువల్ చేయలేదు. చాలా వరకు కూడా ఎక్కువ మంది వాలంటీర్లతో రాజీనామా చేయించినటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు వాటిని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఈ రాజీనామాకు సంబంధించినటువంటి అంశాలపైన ఎక్కువగా ఈ వాలంటీర్లకు సంబంధించినటువంటి అంశాలపైన కేబినెట్ లో సుదీర్ఘమైనటువంటి చర్చ జరిగినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక వరదలు, అధిక వర్షాల వల్ల పంట నష్టానికి సంబంధించినటువంటి చెల్లింపులు కౌలు రైతులకు దక్కేలా చూడాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా వరద ముంపు సాయం కూడా అద్దెకు ఉండే వాళ్ళకి వారికే నష్టపరిహారం ఇవ్వాలి. యాజమాన్యానికి ఇచ్చినటువంటి నష్టపరిహారంలో కలిపి అద్దెకున్నటువంటి వాళ్ళకి ఇవ్వకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. యజమానులు కాకుండా అద్దెకుంటున్న వారు సామాన్లు ఎవరైతే నిజంగా నష్టపోయారో, సామాన్లు కోల్పోయారో, బళ్ళు కోల్పోయారో, ఫర్నిచర్ కోల్పోయారో, టీవీలు, ఎలక్ట్రానిక్ గూడ్స్ కోల్పోయారో వాళ్ళందరికీ కూడా పూర్తిగా నష్టపరిహారం అందించే విధంగా చూడాలని నిర్ణయం తీసుకోవాలి. ఈ మేరకు అధికారులకి ఆదేశాలు జారీ చేయాలని కూడా మంత్రివర్గంలో నిర్ణయం తీసుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. Soujanya.
Right, thank you Harish.